మా ఇంటి దగ్గర మహమ్మాయి అమ్మవారి టెంపుల్ ఉంటే అక్కడికి వచ్చానండి చూడడానికి. చూడండి ఒకసారి, మహమ్మాయి అమ్మవారి టెంపుల్ కనిపిస్తుందా మీకు? నేను కనిపిస్తుందని అనుకుంటున్నాను. మరి నేనైతే ఎండలో ఉన్నాను, మరి మీకు కనిపిస్తుందో లేదో తెలియదు. చూడండి ఒకసారి. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడ కొన్ని ఔషధ మొక్కలు వేసి ఉన్నాయండి. ఈ ఔషధ మొక్కలు రకరకాలు ఉన్నాయి. ఇందులో నాకు విచిత్రమైనటువంటి ఒక మొక్క కనిపించిందండి. ఇగో చూడండి, ఆకులకే కాయలు కాస్తున్నాయండి. ఇగో కనిపిస్తుందా మీకు? నేను కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇదిగోండి, కనిపిస్తుందా? ఇదిగోండి, చూసారా? ఇదిగోండి, కనిపిస్తుందా మీకు? నేను కనిపిస్తుందని అనుకుంటున్నాను. మరి ఇదిగోండి, ఇదిగోండి, చూసారా? కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, అదిగోండి, కనిపిస్తుందా? ఇగో ఔషధ మొక్కలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదిగోండి. మరి నాకు ఎందుకో విచిత్రం అనిపించింది. చాలా ఉన్నాయండి అట్లనే ఆకులకి కాయలు ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు. ఇదిగో చూడండి, చాలా రకాల మొక్కలు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ తులసి, తర్వాత జమ్మి, తర్వాత మారేడు, తర్వాత తెల్ల జిల్లేడు, తర్వాత రావి చెట్టు, తర్వాత ఇంకో కొన్ని నాకు తెలియని చెట్లు కొన్ని ఉన్నాయండి ఇక్కడే. వేప చెట్టు కూడా ఉంది, తర్వాత ఉసిరి చెట్టు కూడా ఉంది ఇక్కడ. ఇదిగో చూసారా? మరి ఈ కాయలు ఏం కాయలో కానీ నాకైతే అర్థం అవ్వలేదు. మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు. చూడండి, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇవన్నీ మీతో పంచుకుందాం అనుకున్నాను, అందుకే తీశాను వీడియో. చూడండి, కనిపిస్తున్నాయా? మా అమ్మాయి అమ్మవారి టెంపుల్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి, కనిపిస్తుందా మీకు? లోపల కూడా మారేడు చెట్టు అవి ఉన్నాయండి. కనిపిస్తున్నాయా? ఓకే. ఆ ఆకులకి ఉన్నటువంటి కాయలు కాసేయండి ఎందుకో. మరి ఆ చెట్టు ఏంటిదో నాకు తెలియట్లేదు. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఇదిగోండి పక్కనే, ఇదిగోండి మహమ్మాయి దేవి ఆలయం. చూడండి, ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది కదా మంచిగా. ఇందాక కనిపిస్తుందో లేదో అనుకున్నా, మళ్ళీ తీసి పెట్టాను ఇది పక్కనే. ఇదిగోండి, దాని పక్కనే మైసమ్మ అమ్మవారి ఆలయం ఉంది. ఈ గుడి పక్కనే బ్రహ్మంగారి గుడి, తర్వాత గణపతి ఆలయం కూడా ఉన్నాయండి. ఇదిగోండి, బ్రహ్మంగారి గుడి, గణపతి ఆలయం రెండు అనమాట. Thank you అండి, thank you very much. Please like, share.